రైతాంగ సమస్యల పరిష్కారం కోసం Guntur లో ఆందోళన జరిగింది. ఈ మేరకు కౌలు రైతు సంఘ నాయకులు కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. సంఘ నాయకులు జమలయ్య, రంగారెడ్డి తదితరులు పాల్గొని మాట్లాడారు. తక్షణమే కౌలు రైతులకు గుర్తింపు కార్డులు, రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కౌలు రైతుల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులను గుర్తించి కౌలు గుర్తింపు కార్డులు జారీ చేసే విషయంలో తీవ్రంగా విఫలమవుతున్నదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మొదటి వారం నుండే కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వటానికి ప్రభుత్వం ప్రయత్నం చేసేది. కానీ 40 రోజులైనా ఇంతవరకు ఆదేశాలు ఇవ్వలేదు. కౌలు గుర్తింపు కార్డుల కోసం రైతులు ఎదురు చూస్తూ ఉంటుంటే వాళ్ళ ఆశలు నిరాశలు అవుతూ ఉన్నాయి. జూన్ 1వ తేదీ నుండి ఖరీఫ్ ప్రారంభమవుతూ ఉంది. ఇప్పుడు కౌలు గుర్తింపు కార్డులు ఇస్తేనే వాళ్ళు పంట రుణాలు తెచ్చుకునే దానికోసం వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చే మన సబ్సిడీ విత్తనాలు పొందడానికి, పచ్చి రొట్ట విత్తనాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. సూక్ష్మ పోషకాలు కూడా పొందడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా పంట రుణాలు తెచ్చుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులు కూడా వర్తింపు చేస్తామని అన్నారు. ఎలా వర్తింపు చేస్తారు? గత సంవత్సరం ఇచ్చిన కార్డులు కాలపరిమితి అయిపోయింది. ఈ సంవత్సరం గుర్తింపు కార్డులు జారీ చేయలేదు. మరి కౌలు రైతులకు కూడా ఇస్తామంటే బ్రహ్మలు గొలిపి మభ్యపెట్టి పరిపాలన చేయటానికి మంత్రి గారు మాట్లాడుతున్నట్టు తప్ప వాస్తవంగా భూమి లేని కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి చిత్తశుద్ధి స్పష్టంగా కనపడతలేదు. అంతేకాకుండా పంట రుణాలు ఖరీఫ్లో వ్యవసాయం చేయాలంటే పంట రుణాలు ముందుకు రావాలి, పంట రుణాలు ఇవ్వాలంటే కార్డులు కావాలా. అంతేకాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం 2 లక్షల రూపాయల వరకు షూరిటీ లేకుండా ఇవ్వాలి. అంతేకాకుండా ఒక్కసారి కౌలు గుర్తింపు కార్డు పొందితే ఏ ఇతర పత్రాలు అడగకుండా పంట రుణాలు ఇవ్వాలి. కానీ ఈరోజు బ్యాంకులు కొర్రీలు పెట్టి కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వట్లేదు. మన రాష్ట్రంలో వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయమే. కౌలు వ్యవసాయం ఈరోజు వడ్డీ వ్యాపారస్తుల కనుసన్నలో జరుగుతూ ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం నిజంగా కౌలు రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆదేశాలు జారీ చేసి భూ యజమాని ప్రమేయం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి. భూమి లేని ప్రతి కౌలు రైతుకి అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు అందించాలి. అదేవిధంగా పంట రుణాలతో పాటు విత్తన సబ్సిడీ విత్తనాలు, వ్యవసాయ పరికరాలు ఇవన్నీ కూడా అందించి కౌలు వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము.
రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులని అసలు పట్టించుకోకుండా గాలికి వదిలేసి వాళ్ళకి మేము అనేక పథకాలు ఇస్తామని చెప్తున్నారు తప్ప ఏ ఆర్థిక సహాయం కానీ పంట నష్టం కానీ కౌలు రైతుల గుర్తింపు కార్డు తప్పనిసరి అని ఈనాటికి సకాలంలో గుర్తింపు కార్డులు ఇవ్వటం లేదు, లేవు. గుర్తింపు కార్డులు కావాలంటే భూ యజమాని చెప్తేనే ఇస్తామంటున్నారు. భూ యజమానులు కొందరు ఒప్పుకుంటున్నారు, కొందరు ఒప్పుకోవట్లా. పంట నమోదు కార్యక్రమం చేసుకున్న వాళ్ళందరినీ కౌలు రైతులుగా గుర్తించాలని, పంట బ్యాంకులు ఆర్బీఐ నిబంధనల ప్రకారంగా కౌలు రైతుకి 2 లక్షలు ఏ విధమైన ఆంక్షలు పెట్టకుండా ఆర్బీఐ నిబంధనలున్న బ్యాంకు వాళ్ళు రుణాలు ఇవ్వటం లేదు. తర్వాత కౌలు రైతులు అప్పులు తీసుకొచ్చి వడ్డీలకి తీసుకొచ్చి పంట పండిస్తే పంట ధరలు లేక పంటలు బాకీలైన తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళని ఈనాటికి ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ఇవ్వటం లేదు. ఈ కష్టాలన్నీ కౌలు రైతులకు ఎక్కువైనాయి. ఈ బాధలన్నీ పోవట కొరకు నేను ఇవాళ జేసీ గారికి మెమోరాండం ఇచ్చి వాళ్ళ బాధలు పరిష్కారం చేసి కౌలు రైతుల్ని కాపాడాలని కోరుచున్నాము.